సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ జనవరి శుభాకాంక్షలండి. బాబాగారు ఆశీస్సులు ఈ కొత్త సంవత్సరం రోజున ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి, అందరూ సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా జీవించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ కొత్త సంవత్సరం రోజున, ఈ జనవరి రోజున నీకు ఒక మంచి జీవితాన్ని అందించబోతున్నాను, నా ఆశీర్వాదం అందుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు బాధలు ఇక నా వల్ల కాదు తండ్రి, ఇకనైనా నాకు మంచి చెయ్యి, మంచి జీవితాన్ని ప్రసాదించు, ఆనందంగా ఉండేలా ఆశీర్వదించు తండ్రి అని చెప్పి నువ్వు నన్ను కోరుకుంటున్నావు కదమ్మా. సరే, ఈ కొత్త సంవత్సరంలో నువ్వు అడుగు పెట్టావు కదా తల్లి, ఈ కొత్త సంవత్సరంలో మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను, నా ఆశీర్వాదంతోనే అది నీకు దొరుకుతుంది బిడ్డ. నా బిడ్డలను కాపాడేందుకే నేను ఉన్నది. ఒక తండ్రిగా నన్ను నువ్వు నమ్మినప్పుడు నీ కష్టాలను తీర్చకుండా ఎలా ఉంటాను చెప్పు. తప్పకుండా నీ కష్టాలన్నిటికీ ఒక పరిష్కార మార్గం అందిస్తాను బిడ్డ. ఒక్క విషయం తెలుసుకో అమ్మా, భగవంతుడు నీకు కష్టాలు ఇచ్చాడు అంటే దానికి తగ్గ ఆనందాన్ని కూడా ఇస్తాడు, గుర్తుపెట్టుకో. నీ కష్టాలన్నీ తొలగించి నీకు ఆనందమైన జీవితాన్ని కలిగిస్తాను బిడ్డ. ఇప్పుడు నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు కదా, ఎందుకు నీకు బాధ చెప్పు తల్లి. ఈ కొత్త సంవత్సరం రోజున నువ్వు కోరిన సంతోషాన్ని నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న బాధలకు ఒక పరిష్కారం చెబుతాను బిడ్డ. కొంచెం ఓపికగా ఉండు తల్లి. నేను ఏం చేస్తున్నాను అని నీకు తెలియడం లేదు కదా. నా లీలలు నీకు తెలియక నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా నా జీవితానికి ఒక మంచి దారి చూపించు తండ్రి అని నా దగ్గర వేడుకుంటున్నావు కదమ్మా. నువ్వు పడుతున్న బాధ నాకు అర్థమైంది తల్లి. అందుకే నువ్వు కోరుకున్నట్లుగానే నీకు మంచి దారి చూపిస్తున్నాను. నువ్వు నన్ను మరో ప్రశ్న కూడా అడుగుతున్నావు కదా, బాబా నన్ను గాయపరిచి నన్ను నమ్మక ద్రోహం చేసిన వారితో నేను ఎలా కాలం గడపాలి తండ్రి, వారితో నేను ఎలా జీవించాలి అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. వారిని ఎలా ఎదుర్కోవాలి అనే కదా నీ ప్రశ్న. అందుకనే నీ సాయి సమాధానం విను. ఎవరు నిన్ను వెన్నుపోటు పొడిచినా కానీ నీ బాబా నన్ను కాపాడుతారు అనే నమ్మకంలో ఉన్నావు కదా, ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకు. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం నిన్ను ప్రతి క్షణం కాపాడుతూ ఉంటుంది తల్లి. అది ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి. నమ్మకం అనేది నీతో ఉంటే ఎప్పుడూ నేను నీతోనే ఉంటానమ్మా. ఆ విషయం అర్థం చేసుకో. ఈ వ్యతిరేకమైన సమస్యల నుంచి నువ్వు తప్పించుకున్నావు బిడ్డ.
నీ ప్రతి సమస్యను ఒక సవాలుగా తీసుకుని ధైర్యంగా ఎదుర్కొన్నావు. నేను చెప్పే మాటలు విని నువ్వు మారినందుకు నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందమ్మా. నువ్వు నా మాట విన్నందుకు నేనే నీకు ఒక బహుమతి ఇవ్వాలి కదా. తప్పకుండా ఇస్తాను తల్లి. నేను నీకు ఒక మంచి బహుమతిని అందజేస్తాను. నువ్వు సిద్ధంగా ఉండు బిడ్డ. ఇంకా ఒక రోజు మాత్రం ఓపిగ్గా ఉండు. ఇంకా నా ఆశీర్వాదంతో నీకు పట్టరాని ఆనందం కలుగుతుంది బిడ్డ. నా కాలు మోపిన స్థలంలో నువ్వు భద్రంగా ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నెరవేరుస్తున్నానమ్మా. నువ్వు ఆశపడ్డవన్నీ తీర్చి నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నీకు ఒక కొత్త సంవత్సరంలో ఈ కొత్త జీవితం ప్రారంభమవుతుంది బిడ్డ. ఆ విషయాన్ని గుర్తించుకొని ఇక నీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా చేస్తాను. నువ్వు ఇక ఈ సమస్యల గురించి ఆలోచించకు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను కదా. నేను నీతోనే ఉంటూ నీకు కావాల్సింది చేస్తూ ఉన్నానమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది. నా మాటలు నమ్మావు కదా, విజయం నీ సొంతమవుతుందా తల్లి. ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉండడమే నీ సాయికి కూడా ఇష్టం తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.